శివా శివా అన్న రెండు మాటలు జన్మనంతటినీ కూడా మన కష్టములను ఈడేర్చి మన్ని ఒడ్డు చేర్చగలిగినటువంటి బ్రహ్మాండమైనటువంటి నౌక ఆ శివనామం.
ఫోటో ఫోటో కాదు, సెల్ల பிடிச்சி கொடுத்துருவாங்க. எங்கனாச்சும் உள்ள இருந்துச்சுன்னா செல்லு வராது அப்புறம்.
అందుకే అప్పర్రని మనకి నాయనార్లు ఎలా అయితే వైష్ణవ సాంప్రదాయంలో 12 ఆళ్వార్లు ఉంటారో, శైవ సాంప్రదాయంలో 63 మంది నాయనార్లు ఉన్నారు. వాళ్ళు పరమశివ భక్తులు. అందులో పరమ ప్రఖ్యాతి వహించిన వారిలో అప్పరొకరు. వారిని వాగీశులు అంటారు.
ఈశ్వరుడే పర్మిషన్ ఇచ్చిండు, వాళ్ళు పీక్కునేది ఏంది?
వారి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారు. పాపం అక్కగారికి పెళ్లి కుదిరింది. తీరా పెళ్లి కుదిరిన తరువాత ఆ వరుడు మరణించాడు. నిశ్చితార్థం అయిపోయింది కనుక నేను ఇంకొక వివాహం చేసుకోనని తిలకాంబిక అని ఆవిడ అలా ఉండిపోయారు. ఈ తమ్ముణ్ణి పెంచితే ఈయన జైనుల్లో కలిసిపోతారు.
దర్శనం సాయంత్రం మహాదీపం అంటారు పైన వెలిగేది.
కలిసిపోతే ఈవిడ రోజు శివాలయానికి వెళ్ళి ప్రార్థన చేసేవారు, స్వామి మా తమ్ముడు మళ్ళీ శైవంలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించు అని.
వెలిగేసి మరి సాయంత్రం 5 గంటలకు వస్తుంది.
ఒకనాడు పరమశివుడు ఆవిడికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు.
యమధర్మరాజు దర్శనంతో పని చేస్తారు.
ఇచ్చి శూలవ్యాధితో బాధపెట్టి నీ తమ్ముడిని తీసుకొస్తాను శైవంలో అన్నాడు. ఆయనకి శూలవ్యాధి బయలుదేరి అపారమైన కడుపు మంట, నొప్పి. ఒకనాడు అక్కగారికి కబురు చేశారు. ఆవిడంది, నేను రాను.